మీ క్లచ్ని ఎప్పుడు కూడా మీరు ఇలా ప్రెస్ చేస్తున్నారు కదా, క్లచ్ చూడండి, ఇలా ఇలా ప్రెస్ చేసేటప్పుడు ఇంకోండి ఈ పార్ట్ ఏదైతే ఉందో ఈ విధంగా ప్రెస్ చేయాలి. మీరు షూ వేసుకున్న, కంఫర్టబుల్ చెప్పల్స్ వేసుకున్న ఏదైనా కూడా ఇక్కడి నుంచి ప్రెజర్ అనేది పడాలి. ఇంకోండి ఇప్పుడు నేను చెప్పుతో ప్రెస్ చేసినా కూడా చూడండి అక్కడి నుంచి. దానివల్ల మీరు క్లచ్ రిలీజ్ చేసేటప్పుడు ఆ బైట్ పాయింట్ దగ్గర వెయిట్ చేయడానికి కానీ, బలం కానీ, నొక్కడానికి కావాల్సిన బలం కానీ అదంతా కరెక్ట్గా సరిపోతుంది. రైట్ లెగ్ వచ్చేసి బ్రేక్ దగ్గర ఇలాగా మన యాంకిల్ని కింద రెస్ట్ చేసేసి, మడాన్ని కింద రెస్ట్ చేసేసి ఇలా అటు ఇటు షఫుల్ చేయాలి. అలా కాకుండా మనం యాక్సిలరేటర్ దగ్గర పెట్టామనుకోండి చూడండి లెఫ్ట్కి అంత కంఫర్టబుల్గా కాలు మూవ్ అవుతుంది. సో రైట్ లెగ్ అనేది బ్రేక్ దగ్గర పెట్టుకొని, చిన్న పాదం అయితే కనుక మధ్యలో పెట్టుకొని అటు ఇటు మనం ఈ విధంగా షఫుల్ చేసుకోవాలి. మన పాదం సైజుని బట్టి పెద్ద పాదం అయితే ఇలా పెట్టుకొని ఇలా అటు ఇటు షఫుల్ చేసుకోవాలి. అలానే ఎప్పుడు కూడా చాలామందికి బ్రేక్ నొక్కేటప్పుడు బ్రేకులు సడన్గా పడడం జరుగుతుంది. దానికి కారణం ఏంటి అంటే మనం ఎప్పుడు బ్రేక్ నొక్కినా కూడా ఆ ప్రెషర్ని మనం ఫీల్ అవ్వాలి. ఎంత ప్రెషర్ పెడుతుంటే వెహికల్ ఎంత ఆగుతుంది, ఎంత యాక్సిలరేటర్ ఇస్తుంటే వెహికల్ ఎంత వెళ్తుంది అనే సెన్స్ని మనం అర్థం చేసుకుంటే కనుక అలవాటు పడి సడన్గా బ్రేకులు నొక్కడం, గట్టిగా బ్రేకులు నొక్కడం నొక్కడం లాంటివి చేయకుండా ఉండొచ్చు.